ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈరోజు నీతో స్వయంగా మాట్లాడాలని రామయ్య తన దూతతో వచ్చాడు. అంటే హనుమంతుడితో వచ్చాడు. మరి ప్రాప్తం ఉంటేనే ఇది వినగలుగుతావు. తల్లి, ఒక్కసారి ఈ సాయి చెప్పేది విను. జాగ్రత్తగా విన్న తర్వాత నీకే అర్థమవుతుంది ఎక్కడ తప్పు చేస్తున్నావు అని. నీ కష్టాలు తీరిపోయే మార్గం చూపిస్తాను. కాస్త ఓపికతో నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. జీవితం ప్రతి ఒక్కరికి సంతోషాలను ఇవ్వకపోవచ్చు, కానీ సంతోషకరమైన జీవితం మీ చేతుల్లోనే ఉంది. అది నువ్వే రాసి పెట్టుకోవాలి. ఒకసారి పుస్తకం రాయడం పూర్తి అయిపోయాక అదే పుస్తకంలో మళ్ళీ తిరిగి ఎలా రాయలేమో, అలానే జీవితం చివరి అంకంలో మళ్ళీ అదే జీవితం తిరిగి పొందలేము. అందుకే మీ జీవితం అనే పుస్తకమును ఆత్మస్థైర్యంతో అడ్డంకులను తొలగిస్తూ, అందంగా ఊహాగానాలు చేస్తూ, ఆహ్లాదంగా రాస్తూ ఆనందంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని కష్టాలు వచ్చాయని బాధపడుతూ కూర్చుంటే చివరికి మనం ఏదీ సాధించలేక ఒంటరి వాళ్ళమవుతాము. చిన్న విత్తనం నుండి పుట్టి మొక్క మహావృక్షం అవుతుంది. చిన్న జలపాతం మహానదిగా మారి భూమిపై పరుగులు తీస్తుంది. చిన్న చిరుజల్లు కుంభవృష్టిగా మారి నేలను తడువుతుంది. అన్నీ చిన్నగానే ప్రారంభమవుతాయి, తర్వాతే అద్భుతాలుగా మారుతాయి. నువ్వు వేసే ఒక చిన్న మొదటి అడుగు నీ విజయాలకు సాక్ష్యంగా నిలుస్తాయి. ఏదైనా సరే ప్రయత్నం చేయనిదే ఫలితం ఆశించకూడదు. ఈరోజు నువ్వు చేసే చిన్న ప్రయత్నమే రేపు పెద్ద విజయం నువ్వు చూడగలుగుతావు. నీ గురించి నీకు తెలియాలి అంటే ప్రతిరోజు హృదయం అనే పలక మీద నువ్వు చేసే పనులు, నీ ఆలోచనలు, నీ మాటలు, నువ్వు వినే విషయాలు, నీ ఇష్టాలు, అయిష్టాలు, నీ బలాలు, బలహీనతలు, నీ కోరికలు, ఆశలు, నీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, నీ మంచి చెడు అన్నీ కూడా, నీ తప్పులు, ఒప్పులు అన్నీ రాసుకో, అర్థం చేసుకో, సరి చేసుకో. లోకాన్ని చూడు, నీకు నువ్వే రాజు అని, నీకు నువ్వే రాణి అని కనిపిస్తావు. తల్లి, ఏదైనా సరే నువ్వు చూసే చూపును బట్టి ప్రపంచం నీకు కనిపిస్తుంది.
ఈరోజు నా కోరిక తీరట్లేదు బాబా అని మాత్రమే నువ్వు బాధపడవచ్చు. కానీ ఈ సాయి నీ తోడుగా ఉన్నంత వరకు నిన్ను విజయం వైపే అడుగులు వేయిస్తాడు. కానీ నువ్వు నడవడానికి కష్టపడుతున్నావు. నీకు ప్రతి అడుగడుగున ముళ్ళబాటే అని నీకు అనిపిస్తుంది. కానీ చివరికి నువ్వు గెలిచేది ఈ మార్గంలో పడిన కష్టాలు, బాధలు, అడ్డంకులు ఇవన్నీ గుర్తు చేసుకో, నీకు ఊరటనిస్తాయి. 4 రోజుల బ్రతుకు కోసం నలుగురిని విమర్శిస్తాము. 3 వేళ్ల నోట్లకి వెళ్ళడానికి 7 లోకాలతో పోరాడతాము. చివరికి మిగిలేది బూడిదేనని తెలుసుకోలేక ఎందుకనో ఆరాట పడతాము. ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ అలుపు ఎరగని పోరాటం చేస్తాము. ఇవన్నీ మిథ్య అని తెలుసుకొని బ్రతికిన 4 నాళ్లు 10 మంది మేలు కోరి కలిసి మెలిసి బ్రతకడమే కదా మేలైన విధానం. తల్లి, నీ మనసును గాయపరిచిన వారిని మరిచిపో, కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని గుర్తుపెట్టుకో. నిన్ను ఏడిపించిన గతాన్ని మరిచిపో, కానీ నీ చిరునవ్వులకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టి సారించు. నీ బాధను మరిచిపో, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకో. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను బయటికి రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలు వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేయడానికే ఆ కష్టం వచ్చింది. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగానే ఆహ్వానించాలి. ఈరోజు ఈ కష్టం వచ్చింది కదా అని మనం మౌనంగా కూర్చుంటామా? లేదు కదా. నీ మనసుకి ఆత్మస్థైర్యాన్ని నువ్వే నింపుకోవాలి. నీకు ఎలాంటి వారు ఆత్మీయులు లేనప్పుడు నీకు నువ్వే ఆత్మస్థైర్యంగా చెప్పుకుని నిలబడాలి. నీకు ఈ సాయి తోడుగా ఉన్నాడు. ఈరోజు బాబా, నాతో చనువుగా ఉన్నవాళ్లే నన్ను మోసం చేశారు, నా అన్నవాళ్ళు నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు, నా సమస్య ఏ విధంగా తీర్చుకోవాలి, అది నీ చేతుల్లోనే ఉంది, నాకు సహాయం చెయ్యి బాబా అని ప్రాధేయపడుతుంది నా బిడ్డ. తల్లి, మనుషులలో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలన్నది వివేకం చెబుతుంది, ఎప్పుడు మారాలన్నది అనుభవమే చెబుతుంది, అసలు ఎందుకు మారాలన్నది అవసరం చెప్తుంది. మరి కుదిరితే ఒక సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి కన్నీళ్లకు కారణంగా మారకు. ఎందుకంటే అది ఎప్పటికైనా తిరిగి నిన్ను కన్నీరు పెట్టిస్తుంది. తల్లి, ఏ క్షణమైనా ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎవ్వరిని కూడా ఏడిపించకు. ఒకరి బాధకు నువ్వు కారణం కావద్దు.
ఏ ఏడుపు ఏ ఉసురైనా వెన్నంటి వేటాడుతుంది. అది కర్మఫలమై నిన్నే కాదు, నీ బిడ్డలను కూడా పట్టి పీడిస్తుంది. తల్లి, ఎవరో ఏదో అన్నారని నువ్వు బాధపడవద్దు. ఎందుకంటే తెల్ల కాగితం మీద చిన్న నల్ల మరకని మాత్రమే చూసే ఈ సమాజంలో నీలో మంచితనాన్ని ఎప్పటికీ చూడలేదు. తల్లి, జీవితం నిజాయితీపరుడిని ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని మాత్రం అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది ఈ సమాజం. నువ్వు ఎలా బ్రతికినా సరే నిన్ని చెడ్డోడిని చేస్తుంది. విలువలేని మనుషులకి ఎంత విలువ ఇచ్చినా సరే చివరికి మన విలువే తగ్గేలా చేస్తారు ఆ జనం. మనిషికి డబ్బిచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. కానీ అలాంటి నమ్మకాన్ని ఇప్పట్లో కోల్పోతున్నారు. ఎవ్వరూ అలాంటి నమ్మకాన్ని పొందలేకపోతున్నారు. జీవితం చాలా విచిత్రంగా మారిపోయింది. తల్లి, మనిషికి జీవితాంతం తోడుగా ఎవ్వరూ ఉండరు. అలా ఉంటారు అనుకోవడం మనుషుల యొక్క భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడు ఉండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి ఏది ఉండదు. జీవితం చాలా విచిత్రంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరితో ఎవరు ఎంతకాలం కలిసి ఉంటాం అనేది ఎవ్వరూ ఊహించలేరు కాబట్టి. రోజు ప్రారంభంలో అనిపిస్తుంది ధనమే జీవితమని, కానీ సాయంత్రం ఇంటికి చేరినప్పుడు ప్రశాంతతే జీవితం అనిపిస్తుంది. మరి ఇప్పుడున్న రోజుల్లో మనుషులు చాలా స్వార్థంగా తయారయ్యారు. మనం మాట్లాడితే గానీ మాట్లాడని బంధాలను వదిలేయడమే ఉత్తమం. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ బంధం వారికి అవసరం లేదు అని అర్థం. విలువైన వాటిని దేవుడు నీకు ఇచ్చే ముందు కొంచెం ఆలస్యం చేస్తాడు. ఎందుకంటే దానిని పొందే అర్హత నీకు ఉందో లేదో తెలియాలి కాబట్టి. మరి ఆ అర్హతని పొందాలి అంటే ముందు నువ్వు సన్మార్గంలో నడవాలి. ఈ సాయి చెప్పినట్టు నడుచుకో, జీవితం సంతోషంగా మారుతుంది. తల్లి, మనస్సులో కల్మషం లేని వారు మన ముందైనా వెనకైనా ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకొని ఉన్నవారు మన ముందు తీయగా మన వెనకాల చెడుగా మాట్లాడతారు. ఇలాంటి వారి వల్ల ఎన్నో జీవితాలు నాశనమవుతాయి. అబద్ధాలు మాట్లాడుతూ అవకాశానికి అనుగుణంగా నటిస్తూ బతికే వాళ్లకున్న విలువ నీతిగా నిజాయితీగా బతికే వాళ్లకు ఉండదు అని చాలామంది అనుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. వారికి ఏదో ఒక రోజు శిక్ష తప్పదు. భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. తల్లి, నువ్వు అనుకున్నది సమయానికి జరుగుతుంది. నువ్వు ఆ విషయంలో ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు. ఈరోజు సాయి చెప్పినట్టుగా సాయి మీద నమ్మకంతో నీ రామయ్య చెప్పే మాటలు వింటున్నావు. తల్లి, మన జీవితాన్ని ఎప్పుడూ పక్కవారితో పోల్చుకోకూడదు. ఎందుకంటే సూర్యచంద్రులు మనకు ఇద్దరు వెలుగును ఇచ్చేవారే. కానీ ఎవరు గొప్ప అంటే మనకు సమాధానం దొరకదు. ఎవరి టైంలో వారే గొప్ప. మనం కూడా అంతే. దేనికైనా సమయం రావాలి. సమయాన్ని బట్టే వారి వ్యక్తిత్వం బయటపడుతుంది. నటించే బంధాలు ఎప్పుడూ తీయగా మధురంగానే కనిపిస్తాయి. నిజమైన బంధాలు ఎప్పుడూ కష్టంగా కఠినంగానే కనిపిస్తాయి. ఇది అందరికీ తెలిసిన నిజం. అయినా ప్రతి ఒక్కరూ మనం ఎప్పుడు నటించే బంధాల్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. ఎందుకంటే మనం మనుషులలాగా ప్రవర్తిస్తాం కాబట్టి. నిజాయితీ పరుడిని ఏడిపిస్తాం, నిందలు వేసేవారిని నవ్విస్తాం, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తాం, మాటలు మార్చే వారిని గౌరవిస్తాం. బ్రతుకు ఇలా సాగిపోతుంది. విలువ లేని వారితో వాదించటం, వాళ్ళ మాటలకి స్పందించటం వల్ల వాళ్ళ విలువ మనం పెంచటమే అవుతుంది. కాబట్టి వారితో వాదించకుండా, మాట్లాడకుండా మౌనంగా ఉండడమే మంచిది. తల్లి, ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడవద్దు. ముందు నీ జీవితం గురించి ఆలోచించుకో. బ్రతికినంత కాలం బాగుపడతావు. తల్లి, వ్యక్తిత్వం అంటే ఒకరు నిర్ధారిస్తే వచ్చేది కాదమ్మా. ఒకరు విమర్శించినా రాదు. అది మన నడవడిక పైన ఆధారపడి ఉంటుంది. ఎంత చదివామన్నది కాదు తల్లి, ఆ చదువు మనకు ఎంత సంస్కారం నేర్పించింది అన్నదే ముఖ్యం. నీకోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. అంతేకాని నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషపడు. నీ మనసు ఆవేదన చెందింది అని బాధపడుతూ కూర్చుంటే రేపు నువ్వు గెలవాలి అని పట్టుదలతో పోరాడే ఆత్మస్థైర్యం నీలో కలగాలని ఈరోజు నీకు ఈ సాయి నీకు మంచి సందేశం ఇస్తున్నాడు. పరిస్థితిని బట్టి ఆలోచనలు, అలవాట్లు మారితే బాగుంటుంది. కానీ విలువలు, వ్యక్తిత్వం ఎప్పుడూ మారకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండడమే జీవితంలో సాధించవలసిన గొప్ప విజయం. తల్లి, జీవితంలో ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేం. ఏ ఆట చివరిదో, ఏ మాట చివరిదో. అందుకే వీలైనంతగా పలకరిస్తూ ఉండు, వీలైతే కలుస్తూ ఉండు. తల్లి, జీవితం అంటే ఒక్కసారి మాత్రమే వ్రాయగలిగిన పుస్తకం. మళ్ళీ మళ్ళీ తిరిగి వ్రాయడానికి ఉండదు. దాని చివరి పేజీ కూడా ఖరారు చేయబడి ఉంటుంది. అది దాటి పొడిగించి వ్రాయడానికి ఉండదు. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద వేదిక మనసు. ఇక్కడ ఆడినన్ని నాటకాలు ఇంకెక్కడ ఎవ్వరూ చూడలేరు. ఈ రంగస్థలం ఎప్పుడూ ఖాళీగా ఉండదు. రకరకాల భావోద్వేగాలు, కుట్ర కుతంత్రాలతో కూడిన నాటకాలు నిత్యం ఈ వేదికపై జరుగుతూనే ఉంటాయి.
మన మనస్సు ఎన్నో నాటకాలను చూస్తుంది, ఎన్నో ఆవేదాలకు గురవుతుంది. జీవితంలో జరిగే విషయాలన్నీ మామూలంగానే అవి ఎలా జరగాలో అలా జరిగిపోతూ ఉంటాయి. మనం వాటి గురించి బాధపడటానికి ముఖ్య కారణం మనం ఎక్కువగా ఊహించుకోవడమే. తోటి వారికి కష్టం వస్తే తేలిక చేసి మాట్లాడకూడదు. భవిష్యత్తులో మీరు అటువంటి కష్టానికి గురి కావచ్చు కదా, అది మాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే కాలానికి అంత శక్తి ఉంది కాబట్టి ఎవ్వరిని తక్కువ అంచనా వేయకూడదు. ఒకరిని విమర్శించే ముందు ఆ స్థాయి వ్యక్తిత్వం మనకు ఉందో లేదో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. నేను తప్పులు క్షమిస్తా, కానీ అవమానాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటా అని నీ కర్మ నిన్ను నిలదీస్తుంది. ఎంతసేపు ఎదుటివారిలోని తప్పులు పొరపాట్లు వెతకడం కాదు, ముందు నీలో ఉన్న తప్పులు పొరపాట్లు ఏంటో అవి తరచూ నువ్వు చూసుకోగలిగితే ఆ తర్వాత ఆలోచిస్తే ఎదుటివారి తప్పులు ఎంచే అర్హత కూడా మనకు లేదు అనిపిస్తుంది. ఒకరి గురించి మనం చెడుగా మాట్లాడి నిందలు వేసి వారిని తక్కువ చేయాలని ఎంత ప్రయత్నించినా వారి వ్యక్తిత్వం ఎప్పుడూ వారిని ఉన్నత స్థాయిలోనే ఉంచుతుంది. తల్లి, కొందరు మొదట్లో చాలా బాగా మాట్లాడుతారు, కానీ కాలం గడిచే కొద్దీ కొత్త పరిచయాలు పెరిగే కొద్దీ ఎందుకో తెలియదు మరీ మనం అంటే చిరాకు, నిర్లక్ష్యం ఇవన్నీ వచ్చేస్తాయి. కానీ ఎవరి వాల్యూ ఏంటి అనేది కాలమే నిర్ణయించబడింది. ఈరోజు స్వయంగా రామయ్య తన దూతతో నీతో ఈ మాటలు అందిస్తున్నాడు. రామయ్య రూపంలో నీకు ఈ సాయి ఇంత గొప్ప సందేశం అందిస్తున్నాడు. నీ కోరికలు నెరవేరాలన్నా, నీ విలువ పెరగాలన్నా విలువ తెలుసుకోలేని వారు ఎప్పటికీ సంపాదించలేరు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అందరూ మనవాళ్లే అనుకుని మంచి కోసం ఏదైనా చెప్తే మనం చెడ్డవాళ్లమైపోతాం. నిజాయితీతో చేసిన ఒక పనికి ఫలితం ఒక చోట లభించకపోవచ్చు, కానీ మరొక చోట ఇంతకన్నా మంచి ఫలితాన్ని కాలమే నిర్ణయిస్తుంది. ఏదో ఒక సమయంలో భగవంతుడు నీ కష్టానికి తగిన ఫలితం అందిస్తాడు. నువ్వు చేసిన మంచి పని మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ దైవం మాత్రం అంతా గమనిస్తూనే ఉంటుంది. మంచికి మంచి, చెడుకు చెడు అనుభవించడానికి మాత్రం మనుషులు సిద్ధంగా ఉండాలంతే. తేనెలో ముంచిన వేప తన తత్వాన్ని కోల్పోలేదు. పాముకు ఎన్ని పాలు పోసినా విషం మాత్రం తగ్గిపోదు. అలాగే మనసులో చెడు ఆలోచనలు నింపుకొని అనునిత్యం గంగ స్నానం చేసినా వారిలోని మలినాలు తొలగిపోవు, చెడు గుణం మారిపోదు. మన కంటితో చూడని, చెవితో వినని వాటిని నమ్మకూడదు. వాటిని ఇతరులతో అస్సలు పంచుకోకూడదు. ఎందుకంటే అసూయపరులు చెప్పే అబద్ధాల వల్లే అనుబంధాలు చచ్చిపోతూ ఉంటాయి. తల్లి, సంస్కారం బాగుంటే గౌరవం పెరుగుతుంది. మాట బాగుంటే మర్యాద కూడా పెరుగుతుంది. నడవడిక బాగుంటే బంధాలు బాగుంటాయి. నీతో అవసరం లేకుండా నిన్ను ఎవ్వరూ ఇష్టపడరు. ఎందుకంటే స్వార్థం మనిషి జన్మ హక్కు కాబట్టి. ఎప్పుడు ఎవరైతే పాజిటివ్గా ఆలోచిస్తారో అలాంటి వ్యక్తుల్ని ఏ విషము చంపలేదు. నెగిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ మెడిసిన్ కూడా బాగు చేయలేదు. తల్లి, తాము ఎన్ని కష్టాలలో ఉన్నా వాటిని అన్నింటినీ పక్కన పెట్టి ఎల్లప్పుడూ మానవత్వం నిండిన హృదయంతో ఇతరులకు సహాయపడేవారు ఈ లోకంలో అరుదుగా కనిపిస్తారు. అలాంటి వారిలో నువ్వు కూడా ఉండాలి అన్నదే ఈ సాయి కోరిక. తల్లి, ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో సంస్కారం కనిపిస్తుంది. ఈ సృష్టిలో అత్యంత విలువైనవి అన్నీ ఉచితంగానే లభిస్తాయి. గాలి, నీరు, చెట్టు, సమయం, స్నేహం లాంటివి ఉచితంగా లభించడం వల్లనే మనం వాటిని చిన్న చూపు చూస్తూ సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నాం. తల్లి, కోపం కళ్ళల్లో కరిగి కన్నీరుగా మారితే తప్పులేదు, కానీ మాటగా మారి బాణమై బాధించకూడదు. తల్లి, నువ్వు రామతత్వం తెలుసుకోవాలి. రామచంద్రమూర్తికి అబద్ధమంటే పరమ అసహ్యం. ఎక్కువ మాట్లాడితే పొరపాటున అసత్య దోషం వస్తుందేమో అని అసలు మాట్లాడేవాడు కాదు. రామాయణం చదివితే జీవితంలో ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎవరితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో చాలా సక్రమమైన అభిప్రాయం ఏర్పడుతుంది. శాస్త్రీయముగా ధార్మికముగా మాట్లాడేటప్పుడు కుండ బద్దలు కొట్టినట్లు నిర్భయముగా మాట్లాడిన ధైర్యము అబ్బుతుంది. ఇది రామాయణం చదువుకోని వాడికి రాదు. రామచంద్రమూర్తి నడవడిని పరిశీలిస్తే, ఆయన ఎలా మాట్లాడుతాడో చూస్తే ఎలా మాట్లాడాలి అన్న మాట అర్థమవుతుంది. తల్లి, బలమున్నవాడే గొప్పోడు అయితే వాలీని మించిన బలవంతుడు లేడు. చదువుకున్నవాడే గొప్పోడైతే రావణుణ్ణి మించిన పండితుడు లేడు. గుణమున్నవాడే గొప్పోడు కాబట్టి రాముడు గొప్పవాడయ్యాడు. నీ గొప్పతనాన్ని నిర్ణయించేది నీ గుణం మాత్రమే అని బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.